బిఆర్ అంబేద్కర్ జోహార్, బిఆర్ అంబేద్కర్ జై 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 భీమ్, జై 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 భీమ్, జై జై.
పూజ్యులు గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ దేశాలన్నీ కూడా ఓ మహోన్నతమైన మేధావి, మహానాయకుడు. వారు పెట్టినటువంటి ఏదైతే రాజ్యాంగ పరంగా భారతదేశంలో అన్ని వర్గాలకు మేలు జరగాలి, అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి మా పేద ప్రజానికానికి, మా దళిత వర్గానికి, మా బలహీన వర్గాలకు, మైనార్టీ వర్గాలకు, అన్ని వర్గాలకు మేలు జరగాలని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి జాతీయ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఈ రాజ్యాంగాన్ని భారతదేశ ప్రజలకు అందియాలని, ఆ రాజ్యాంగం లోపల అన్ని వర్గాలకు మేలు జరిగేటువంటి సంస్కరణలు జరగాలని చెప్పేసి ఆ మహోన్నతమైన దేవుడి, మా అందరికి దేవుడిగా పిలువబడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అప్పచెప్పడం జరిగింది. మరి వారు బీహార్ రాష్ట్రంలో పుట్టి, నిరుపేద కుటుంబంలో పుట్టి ఎన్నో అవమానాలు భరించి వారు నడుచుకుంటూ పోతే ఒక దళితుడు మా ఇంటి ముక్కలు నడుచుకుంటూ పోతాడని చెప్పేసి నోటికి ముంత పెట్టి వెనుక చీపురు కట్టి ఆ విధంగా అవమానాలు భరించి మరి దేశంలో ఈ అట్టడుగు వర్గాన్ని ముందుకు తీసుకురావాలంటే మరి రాజ్యాంగ పరంగా నాకు ఆ ఇచ్చినట్టు అవకాశాన్ని, ప్రభుత్వం ఇచ్చే అవకాశాన్ని మేలు జరిగే విధంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగే విధంగా, ప్రభుత్వ సంస్కరణల విధంగా దళిత వర్గానికి, పేద వర్గానికి ఆ దేవుడిచ్చినటువంటి ఆ రిజర్వేషన్ ద్వారా ఆ దేవుడిచ్చినటువంటి ఆ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ఈరోజు ఒక సామాన్య పేద కుటుంబానికి వచ్చిన వాడిని నేను. మా తండ్రి పెద్దపల్లి అర్జున వార్డులో పుట్టాడు, ఒక సింగరేణి కాలేజ్ కార్మికుడు మా తండ్రి. మరి ఆ ఆ స్థాయి వ్యక్తిని ఈరోజు ఈ ధర్మపురి నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా నేను పోటీ చేసే అవకాశం కానీ, అదేవిధంగా గతంలో ప్రభుత్వ పరంగా అవకాశం కానీ ఆ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి అవకాశం. ఎందుకంటే సమానత్వంగా ఉండాలి, నా వర్గం కూడా ఉన్నతమైన స్థాయిలో పెరగాలని చెప్పేసి రిజర్వేషన్ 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 పరంగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అదేవిధంగా ఇంకా ఉన్నతమైన స్థాయిలో ఉండే విధంగా అధికారుల పరంగా కానీ ఆ వారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి సంస్కరణల వల్ల ఈరోజు ఈ స్థాయిలో ఉన్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ ఈరోజు మా ధర్మపురి నియోజకవర్గానికి, ధర్మపురి ప్రాంతానికి సంబంధించిన మా అంబేద్కర్కు సంబంధించినటువంటి వారసులం మేమందరం దళిత బిడ్డలం. అది మాదిగ కానీ మాల కానీ ఏ వర్గమైనా కానీ మేము దళిత అంబేద్కర్ గారి బిడ్డలం. అంబేద్కర్ యొక్క సూచించినటువంటి రాజ్యాంగ పరంగా వారు పెట్టినటువంటి భిక్ష పరంగా మేము ముందుకు పోతున్నాం ఈరోజు. మరి దానిలో క్రమంగా ఈరోజు మా ధర్మపురిలో మరి ఇంత పెద్ద ఎత్తున మా దళిత సోదరులు అన్ని వర్గాల రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాల మిత్రులందరూ ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే మా దేవుడి కోసం మేము అందరం కూడా ఒకటే. మా రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి కోసం వారు ఇచ్చిన సూచన, వారు పెట్టినట్టు భిక్ష, వారు పెట్టినటువంటి దిశ పరంగా ముందుకు పోయే విషయంలో కూడా మేమందరం ఒక్కతాటిపై ఉంటామన్న విషయాన్ని మరొక్కసారి మా దళిత కుటుంబాల పక్షాన, మా దళిత మిత్రుల పక్షాన, మా దళిత పెద్దల పక్షాన, మా అంబేద్కర్ వారసుల పక్షాన మరొక్కసారి శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా మనవి చేసుకుంటూ ఈరోజు ఈ ధర్మపురి నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా నాకు అవకాశం, ఈ ధర్మపురి ప్రజలు నాకు అవకాశం ఇచ్చి ఆ నరసింహస్వామి దయతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ పరంగా నేను శాసనసభ్యుడు అయినందుకు జీవితాంతకాలం నేను రుణపడి ఉంటా రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి గారిని మరొక్కసారి మనవి చేసుకుంటూ వారు ఇచ్చినటువంటి ఏదైతే చట్టం ఉందో, వారు చేసినటువంటి రాజ్యాంగం ఉందో, ప్రపంచ దేశాలు కూడా ఈరోజు అమెరికా లాంటి అత్యంత గొప్ప దేశం కూడా అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకుంది. ఎందుకంటే వారి మేధాస్సు కానీ వారు చేసినటువంటి రాజ్యాంగ పరంగా ఇచ్చినటువంటి ఏదైతే అన్ని వర్గాలకు మేలు జరిగే విషయంలో కూడా ఈరోజు ఆ ఒక్క గొప్ప దినం అది డెబ్బై ఐదు సంవత్సరాలు పర్వదినం రోజు ఈరోజు మా ధర్మపురి దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈ రాజ్యాంగ నిర్మాత ఘనంగా వారికి నివాళులు అర్పించుకుంటూ వారి యొక్క విగ్రహాన్ని పూలమాల వేసి వారి జ్ఞప్తికి చేసుకుంటూ ఇక్కడ అందరూ మరొక్కసారి రాజ్యాంగ నేత అంబేద్కర్ యొక్క వారి బాటలో మనం నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar.
జై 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 భీమ్,
జై భీమ్, జై భీమ్,
జై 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 భీమ్,
జై భీమ్, జై భీమ్,
జై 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 భీమ్.
జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.